పవన్ కళ్యాణ్ కు బ్రహ్మరథం. తమిళనాడు మదురైలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. హిందూ ధర్మాన్ని, దేవతలను తక్కువగా చూడడం, కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సెక్యులరిజం కాదని, సూడో సెక్యులరిజం అని పవన్ కళ్యాణ్ అన్నారు. ధర్మం అంటే దుష్ట శక్తులను తొలగించడం, శిక్షించటం, అందరినీ సమానంగా చూడడమేనని తెలిపారు. తమిళనాడు రాష్ట్రంలో మదురై నగరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తమిళనాడులో తాను పెరిగానని, అక్కడ సంస్కృతిని అర్థం చేసుకుని గౌరవం పెంచుకున్నానని అన్నారు. తాను 16 ఏళ్ల వయసులోనే శబరిమల వెళ్లానని, తిరుత్తణికి భక్తుల పోటుని చూశానని, విభూతి పెట్టుకుని స్కూలుకి వెళ్లిన వాడినని పవన్ కళ్యాణ్ తెలిపారు.